ప్రేమతో వందనాలు చెల్లిస్తూ, అలాగే అవకాశం ఇచ్చే సంఘ కాపరి చిన్న ప పెద్ద పాస్టర్కు, చిన్న పాస్టర్కు, ప్రతి ఒక్క పాస్టర్లకు, అలాగే సువార్తలకు, సంఘ పెద్దలకు, సంఘ దే దేవునుడి దేవునుడి బిడ్డలకు, ప్రతి ఒక్కరికి కుటుంబానికి, ఈ కుటుంబానికి దేవుడు చేర్చుకున్న దేవుడి కుటుంబానికి వాళ్ళకి అందరికీ వందనాలు చెప్పిస్తాను. దేవుడి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
పుట్టింది కేరళ, చదివింది తమిళనాడు, పెరిగింది తిరిగింది అంతా ఉండేది అంతా ఆంధ్ర అండి.
తిరిగేది ఆంధ్ర. ఆంధ్ర.
అవునండి. మా నాయన police officer, government high school head master మా అమ్మ. అలాగే ఇద్దరు చెల్లెలు ఉన్నారు. ఒక చెల్లెలు ఎస్ఐ, వాళ్ళ భర్త కూడా ఎస్ఐ. అలాగే ఇంకో చెల్లెలు ఉన్నారు, ఆమె హై స్కూల్లో టీచరు, వాళ్ళ భర్త మిలిటరీలో ఇంజనీరు. తమ్ముడు ఒకడు ఉన్నాడు, వా ఆయన కలెక్టర్కు కార్ డ్రైవర్ అండి. అవునండి. ఒక హిందూ కుటుంబంలో పుట్టివాడని, బ్రా ఒక హిందూ కుటుంబంలో
ఏమిటోళ్ళు కూడా చెప్పాలా? ఏమిటోళ్ళు?
బ్రాహ్మణ్ కులములో పుట్టివాడని.
అది అది.
అంటే బ్రాహ్మణ్ కులంలో అంటే పుట్టివాడంటే బ్రాహ్మణుల కులంలో ఎన్నో రకాలు ఉండారు. మా ఇంట్లో బ్రాహ్మణ్ కులం అంటే ఒక రూము గదిలో అన్ని బొమ్మలు ఉంటాయి. ఒక ఆరు అడుగు ఎండి విగ్రహారాధన ఉంటుంది. దానికి పాలాభిషేకం, కుంభాభిషేకం, విభూది అభిషేకం, అన్ని అభిషేకం శ్లోకాలు చెప్పి వాళ్ళు చేసేవారు. కానీ నేను మాత్రం దేవుడు లేదని వాడని చేసేవాడని కూడా కాదండి. అందుకే ఇంటి నుంచి నువ్వు దేనికి పనికిరావని తరివేశారండి. ఏమండి, తరివేసిన తర్వాత ఎక్కడ పడి ఉన్నానో ప్లాట్ఫారంలో మా నాయన అదే అన్నాడు, నువ్వు ఏడన్నా బతుకు అన్నాడు. నేను ఎలాగ బతుకోవాలంటే అడుగు తిని బతుకుమన్నాడు. ఏమండి, ఏ ఎలా బతుకుంటే అడుగు తినమని బతుకున్నాడు. వాస్తగా ఆయన వచ్చిన నోట మాటనే అడుకుని తిన్నాను. రైల్వే స్టేషన్లో సొక్కా ఇప్పి అడుక్కునేవాడిని, బస్ స్టాండ్లో అడుక్కునేవాడిని, సినిమా థియేటర్లో అడుక్కునేవాడిని. ఏమండి, బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్, సినిమా థియేటర్లో ప్రజల మధ్యలో అడుక్కునేవాడినండి. అవునండి. అలాగే ఇండ్ల బళ్ళు కూడా అవునండి అడుక్కునేవాడిని. అన్నానికి భోజనం. అవునండి. వర్షం వస్తే అన్నం దొరికితే పచ్చడి దొరకు, పచ్చడి దొరికితే అన్నం దొరకు, తుఫాను వస్తే అన్నము దొరకు, పచ్చడి దొరకు, పలుకు దానికి కూడా స్థలము దొరకదండి. అలా స్థితిలో ఉండి జీవించేవారండి. అట్లా మెంటల్గా జీవించేవారండి. అవునండి. ఆలోచన చేసి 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 ఇంటి వారు అందరూ దోస్తులే, అందరూ పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళే, పొలము పెద్ద పొలము అన్నీ ఉండి కూడా వీళ్ళు నన్ను తరివిస్తారని, దేనికి పనికి రావని ఏడిచి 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 కన్నీరు విడిచేవాడిని. ప్లాట్ఫారంలో అంతా ఆలోచన చేసి చేసి విడిచేవాడని మెంటల్గా అయిపోయి ఊరు ఊరా తిరిగి నడుచుకుంటా తిరిగి తిరిగి అడుక్కుని ఇలాగా ఉన్నా. అలాగా ఈ తాటిచెర్ల మోటు మెస్సియా ప్రార్థన మందిరంలో ఒక వ్యక్తి ఆయన అడిగితే అన్నము, అయ్యా మా సంఘములో మూడు రోజులు ఏముందంట మీటింగ్, ఆ మూడు రోజుల మీటింగ్లో అన్నము పెడతారు.
మీటింగ్
నిజమే, మీటింగ్ అంటే చికెన్ మటన్ కోడి గుడ్డు అన్నీ ఉంటుంది. నా ఆలోచన విడివిడిగా అన్నము కానీ అది మంచిదని చెప్పి ఆ మీటింగ్ కాడికి పోయి తీసుకుపోయి వదిలితే అప్పుడు అన్నీ తిన్న తర్వాత వీళ్ళు ఫస్ట్ స్టార్ట్ చేశారు మీటింగ్. ఇదే టైం పగలు టైమే స్టార్ట్ చేసింది మార్నింగ్లో. ఆ స్టార్ట్ చేస్తే వర్షం వచ్చింది, గాలి కూడా వచ్చింది, ఆ డేరా కూడా ఊగాలు ఆడుతుంది. అప్పుడు వీళ్ళు కాకలేసారు. ఎవరు స్టేజ్ మీద ఉండేవాళ్ళు అందరూ కాకలేస్తే అప్పుడు టక్కున ఆ వర్షం ఆగిపోయింది, ఆ గాలి ఆగిపోయింది, అన్నీ ఆగిపోయింది.
యేసు ఆపేశాడు, గాలి ఆగిపోయింది.
నాకు భలే ఆశ్చర్యం అయిపోయింది. నాకు అన్ని అలవాట్లు ఉండింది. ఎప్పుడైతే ఇంట్లోంచి బయటకు వచ్చానో అన్ని అలవాట్లు ఉండిందండి. అవునండి, అన్ని అలవాట్ల నుంచి దేవుడు ఆ అలవాట్ల నుంచి తప్పించాడండి.
ఆమేన్.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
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 అప్పుడు తెలుగు నాకు రాదండి. ఏమండి,
తమిళ మాట్లాడుతున్నా,
తమిళనా తెలియం, అమ్మ మలయాళం అరియం,
తెలుగు తెలియదే.
తెలుగు తెలియదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అలాంటి మూమెంట్లో నేను ఉండిపోదు చేయెత్తమన్నాడు. నేను ఈ గుంపులో చేయెత్తే గుంపులు నేను కూడా చేయెత్తా.
సహస్ర
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. నేను అనుకున్నాను వస్త్రం ఇస్తారా కదా, గుడ్లు ఇస్తారని, వస్త్రం ఇస్తారని చెయ్యెత్తాను.
గుడ్డలు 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 ఇస్తారని.
అప్పుడు వీళ్ళందరూ చేయెత్తే వాళ్ళందరూ ముంచారు. ఎక్కడ ముంచారు? తొట్టిలో, తొట్టిలో ముంచి లేపారు. దేవుని స్తోత్రం. నాకు తెలియదు కదా, నిన్న కూడా విడిపించి నిన్న కూడా ముంచి లేపారండి. అప్పుడు నేను అడిగాను, పాస్టర్ గారు పాస్టర్ గారు ముంచి ముంచారు, లేపి లేపారు, ఏదో వస్త్రాలే. ఆహా, నీ వస్త్రం కోసం కదా చేయెత్తితే అప్పుడు నీకు ఆల్రెడీగా దేవుడు వస్త్రము ఇచ్చాడు అన్నాడు.
రక్షణ వస్త్రం ఇచ్చాడు.
హల్లెలూయా.
మాట
యెషయా గ్రంథము నేను అడిగా, ఈ ఎలా తడిసి వస్త్రం కాదు ఉండేది, ఏదో ఇచ్చంటే అప్పుడు పాస్టర్ గారు చదివి వినిపించారు. యెషయా గ్రంథము అరవై ఒకటి అధ్యాయము పదిహేను వచ్చి చదవండి త్వర త్వరగా. పది సిక్స్టీ వన్ టెన్ అరవై ఒకటి పది.
యెషయా గ్రంథం అరవై ఒకటి పది
అది ఏ వస్త్రము చూడండి, ఈరోజు నిలబడతారు
చదవండి ఒకరు తొందరగా.
త్వరగా.
శృంగారమైన పాగా
పంగ్ బంగారమైన పాగా,
శృంగారమైన పాగా
శృంగారమైన శృంగారం
సు- శృంగారమైన బాగా ధరించుకునిన పెళ్లి కుమార్తె రీతిగాను ఆభరణములలో అలంకరించుకునిన పెళ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రము నాకు ధరింపజేసి ఉన్నాడు.
ధరించుకొనిన పెళ్లి కుమారుని రీతిగాను ఆభరణములో అలంకరించుకొనిన పెళ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రమును నాకు ధరింపజేయున్నారు.
ఆమేన్.
ఆ, ఇంకా నీతి ఆయన పై బట్టలు నాకు ధరింపజేస్తున్నాడు.
నీతి అను అను పైబట్టను నాకు ధరింపజేయుచున్నారు. కాగా యెహోవాను బట్టి యెహోవాను బట్టి మహానందముతో నేను ఆనందించుతున్నాను.
కాగా ఎవరు బట్టి? యెహోవాను బట్టి మహానందంతో నేను ఆనందిస్తాను.
ఓకే.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
చూడండి, దేవుడు ఏ వస్త్రం ధరించాడు? రక్షణ వస్త్రము, ఆనంద వస్త్రము.
రక్షణ వస్త్రం,
అవునండి, ఆనంద ఆనంద లోకములో ఆనందము లేదండి. ఎప్పుడైతే దేవుని వస్త్రము ధరించుకున్నానో, దేవుని సరే రక్షణ వస్త్రము, అప్పుడైతే నాకు ఆనందం అండి.
రక్షణ వస్త్రం.
అవునండి, దేవుని నమ్మిన తర్వాత అవునండి ఎన్నో శోధనలు, కష్టాలు, వేదనలు, బాధలు అన్నీ వచ్చాయి. కానీ దేవుడు దాన్ని కూడా తప్పించాడు శోధన నుంచి, కష్టాల నుంచి. అవునండి, cancer, blood cancer, sugar, B P, నాకు పథ్యమే ఉండదండి. వాళ్ళు పథ్యం ఉండమంటారు, వాళ్ళ ముందు మాత్రం వాళ్ళ కోసం పత్తి ఉంటాను, నా కోసం కాదు. దేవుడు స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
నా కోసం ఎక్కడ పత్తి ఉండాలో అక్కడ పత్తి ఉండదు. అవును, మొన్ననే ఒక తల్లిగారు శనకాయలు పెట్టారు. అయ్యా కాలికి ఆపరేషన్ అంటే ఆ, ఏమన్నారు తెలుసులా, అదే చీము పడుతుందంట. నేను ఎప్పుడో శనికాయలు తింటూ ఉన్నాను. ఆ? దేవుడు స్తోత్రం. ఆపరేషన్ చేసిన చికెనే, ఆమ్లెట్లు అన్నీ నాకు పథ్యమే ఉండదు.
లేదు.
దేవుని స్తోత్రం. దేవుడు కాలు కూడా స్వస్థపరచ, ఎలా కాలు స్వస్థపరచ, మీరందరూ హోలీ స్పిరిట్ మినిస్ట్రీలో ప్రార్థన అందరూ చేశారండి నా కోసం.
అవరే లేదు.
ఆడ మంచం మీద పడి ఉండబోదు. ఒకటి పాస్టర్ గారు, మోజెస్ పాస్టర్ గారు, అవునండి, హాస్పిటల్ ఉండబోదు ఏడిచానండి. దిక్కు లేదు, ఎవరు లేదు నాకు. బ-, బండి తొప్పుకుని పోవాలన్నా, బాత్రూమ్ పోవాలన్నా ఎవరు లేదు, నేను ఏడిచేవారు. అప్పుడు నాకు జ్ఞాపకం వచ్చింది. మోజెస్ పాస్టర్కి ఫోన్ చేస్తే అప్పుడు అయ్యా అంటే ఇది మరి నేను అడ్మిట్లో ఉండాలయ్యా హాస్పిటల్ అంటే, ఆయన పెళ్ళిళ్ళు కాడ ఉన్నాడంట. పెళ్ళిళ్ళు ఉండి అయ్యా నిజమా అని అంటాడు. నిజమే, నేను హాస్పిటల్ అడ్మి ఆపరేషన్ అయి ఉంటే రిమ్స్ హాస్పిటల్. అప్పుడు ఆ పెళ్ళిళ్ళు కూడా పక్కన పెట్టేసి చేయకుండా నా కోసము పరిగెత్తి వచ్చిండు. వార్డులో పరిగెత్తి వచ్చి ఆయన ప్రార్థన చేసి వీడియో తీశాడు. ఆ రక్తము ఆపరేషన్ అంతా వీడియో తీసి ఆయ-, ఆయన కలిగింది నా చేత ఒక ఇరవై రూపాయలు ఇచ్చి మటన్ పెట్టి సంగటి పెట్టి బట్టలు కూడా అంకెంత ర-, రక్తము అంగి తెచ్చి రెడీమేడ్లో అన్నీ తెచ్చి ఒక ఇరవై రూపాయలు ఇచ్చి, నువ్వు దిగులు పడగాకు, బాధపడకు, దేవుడు ఉన్నాడు, నేను అందరికీ సేవకులకు పంపిస్తాను, సేవకులకు అందరికీ తెలియపరుస్తాను, మా హోలీ స్పిరిట్ మినిస్టర్ అందరికీ ప్రార్థన కూడా పెట్టాను.
దేవుని స్తోత్రం.
ఆమేన్.
ఈరోజు బాగుండ కారణం అంటే హోలీ స్పిరిట్ మినిస్టర్ సహాయము, మీరు చేసిన ప్రార్థన, అందరూ చేసిన ప్రార్థన ఈరోజు నిలబడగలుగుతాను.
చప్పట్లు కొట్టండి.
అప్పుడు కుంటుకుండా నడిచేవాడిని, నడవలేక వాస్తగా ముగిస్తాను. పాస్టర్ గారు ఓ, అప్పుడు నాకు స్నానం చేయాలంటే ఫస్ట్ ఫస్ట్ పాస్టర్ గారు స్నానం చే చేశారు నాకు. అవునండి, మోసుకుని పోయి స్నానం చేపించి బట్టలు ఉతికి, అవునండి, ఎవరు చేయలేరు ప్రేమ. అవునండి, తల్లిదండ్రులు కూడా చేయలేదండి, ఎవరు చేయలేదండి. ఆయన సేవ చేసి ఆయన పరిచయం చేసి రెండు సంవత్సరాలు ఉంచారండి.
ఆమేన్.
ఎ- ఎన్ని సంవత్సరాలు?
రెండు సంవత్సరాలు ఉంచుకున్నారు.
రెండు సంవత్సరాలు ఉంచారండి. పరిచయం బట్టలు అలాగా ఆ సంఘములు కూడా, హోలీ స్పిరిట్ సంఘములు కూడా ఆడవాళ్ళు కూడా నాకు స్నానం చేశారండి. అవునండి, బంధువులు కూడా చేయలేదు, సొంత బంధువులు కూడా తల్లిలు కూడా నాకు ఇలాంటి చేయలేదు. అదండి దేవునుడి ప్రేమ, క్రీస్తుడే ప్రేమ అండి. అవునండి, దేవుడు ఈ మాటలు జీవించిన కాక సమయించిన పాస్టర్ గారికి అందరికీ
ఆమేన్.
రెండు నిమిషాలు తమిళ பேசுங்க.
ఇది మీకు சொன்னது தமிழுங்க, இது தெலுங்கு. தெலுங்குல சொன்ன இப்போ தமிழை சொல்கிறேன்.
ரெண்டு நிமிஷம் பேசுங்க.
ஆ, நான் பிறந்தது கேரளா.
డేవిడ్ తెలుగులో చెప్పుకుంటా.
ஆ, ஓகே.
లేదు.
நான் பிறந்தது கேரளாங்க, படித்தது தமிழ்நாடு, வாழ்ந்து இருந்ததெல்லாம் சுற்றுனதெல்லாம் தமிழ்நாடு. எப்போ நான் தமிழ்நாட்டிலேருந்து கேரளாலேருந்து ஆந்திராவுக்கு வந்து சேர்ந்தானோ, எப்போ அந்த வஸ்திரமோ ரச்சனை பாப்டிஸும் வஸ்திரமும் எடுத்துக்கினானோ அப்போலேருந்து இப்போ இன்றைக்கி நிம்மதியாக வாழ்கிறேன். யாரை பற்றி? ஒன்று இயேசு பிரபு கிறிஸ்து, இயேசு கிறிஸ்துடைய, ரெண்டாமத்தது சேவకులు, మూడామత్తది దేవుని బిడ్డలు.
ஆண்டவர்.
అందరూ మీరు జபத்திலே நான் வாழ்ந்து கொண்டே இருக்கிறேன். இப்போ எனக்கு தமிழ் கூட சரியாக வரமாட்டேங்குது.
ஓகே ஓகே ஓகே. ரே ரே
ఒక పాట పాడండి.
అందరికీ
ரே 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 ஆ இல்லை இல்லை,
పాట పాట.
రైట్. నేను బతికిపోదు హిందూ గుడిలో అడుక్కునేవాడిని, మసీదులో అడుక్కునేవాడిని. అవునండి, క్రైస్తవులు కాడ పెద్ద పెద్ద చర్చిల్లో అడుక్కునేవాడిని, బయట నిలబడుకొని. అవునండి, హిందూ గుడిలో ఒక కావి కావి డ్రెస్ వేసుకుని అడుక్కున్న వేషం. అవునండి, మసీదులో ఏం చేయాలా? టోపీ టోపీ వేసుకోవాలి.
టోపీ
అప్పుడు మసీదులో అడుక్కున్న వాళ్ళకి అనుమానాలు, వాళ్ళకి ఎలాగ అనుమానాలు అంటే నువ్వు నువ్వు ఉజ్జీ తీసిட்டு పోదు,
నోటికి దగ్గర పెట్టుకో.
ఉజు తీసుకుపోదు అన్నీ వాళ్ళు గమనిస్తున్నారు మసీదు వాళ్ళు. నువ్వు ముస్లిమాన్ ముస్లిమాన్ అని అటుగా నువ్వు ముస్లిమాన్ సగత కలిమా బోల్ అన్నాడు. అప్పుడు ఔదు బిల్లాహి మిన షైతాన్ రజీం, బిస్మిల్లాహి రహమాన్ రహీం, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అర్ రహమాన్ రహీం, మాలికి యౌమిద్దీన్, ఇయ్యాక నస్తీన్ ఇహ్దిన సిరాతల్ ముస్తకీం, సిరాతల్ లదీన అన్అమ్త అలైహిం, గైరిల్ మగ్లూబి అలైహిం వలల్లాలిన్, ఆమీన్. కుల్ హువల్లాహు అహద్, అల్లాహు సమద్, లం యలిద్ వలం యూలద్ వలం కుల్లు కుఫువన్ అహద్. అవునండి, అజ్జాం కూడా ఇచ్చారు. ఐదు పూటల అజ్జాం ఇస్తారు. అల్లాహ్ అక్బర్, అల్లాహ్ అక్బర్, అల్లాహ్ అక్బర్, అల్లాహ్ అక్బర్, అష్హదు లా ఇలాహ ఇల్లల్లాహ్, అష్హదు లా ఇలాహ ఇల్లల్లాహ్, అష్హదు అన్న ముహమ్మద్ రసూలుల్లాహ్, అష్హదు అన్న ముహమ్మద్ రసూలుల్లాహ్, అయ్యాల సలా, అయ్యాల సలా, అయ్యాల ఫలా, అయ్యాల ఫలా, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అష్హదు లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్. ఇది చెప్తూనే వాళ్ళు నమ్మారు ముస్లిములు, లేకపోతే నమ్మరండి. అవునండి, ఏదైనా యేసు ప్రభు అడగకుండా చేశాడండి అన్నిటి నుంచి. ఒక హిందూ, ఒక ముస్లిము, అవునండి, దే దేవాది దేవుడు యేసు ప్రభు ఇట్లా చెయ్యి అడుక్కున్నాండి. ఇప్పుడు దేవుడు యేసు ప్రభు అడగకుండా చేశాడు.
Okay okay.
ఏసై సువార్త చేస్తున్నాం.
మీకు అందరికీ వందనాలు.